పేరమ్మా నీ పేరు?
నా పేరు అన్నపూర్ణ.
ఎక్కడి నుంచి వస్తారు మీరు?
నేను ఆశా వర్కర్ని, జిహెచ్ఎంసీ నుండి వచ్చాము.
ఉమ్.
కలెక్టర్ నుండి మాకు ఆర్డర్ వస్తే మేము వచ్చాం.
దేని పర్పస్కి ఇది?
సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే, సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే.
ఉమ్.
ఇది
ఉమ్. కులం దేనికి వస్తుంది ఇప్పుడు?
ఇది మీరు సీఎం రేవంత్ రెడ్డిని అడగాలి. మమ్మల్ని
సీఎం రెడ్డి పంపించకుండా మరి మీరు ఎందుకు వచ్చారు?
వాళ్ళు వాళ్ళు మమ్మల్ని డిస్ట్రిబ్యూషన్ చేస్తేనే మేము వచ్చినాం.
మరి మీరు సీఎం రేవంత్ రెడ్డిని అడగాలని మీరు ఎట్లా అన్నారు?
మరి వాళ్ళు ఇచ్చారు కదా, ఇది కనిపిస్తుంది కదా
నేను ఒక ప్రశ్నిస్తున్నా అమ్మా, వాళ్ళు ఇచ్చి దేనికి ఉపయోగపడుతుంది ఇది? ప్రజలకు దేనికి ఉపయోగపడుతుంది, మీకేం దేనికి ఉపయోగపడుతుంది అనేది నా ప్రశ్న.
వాళ్ళ క్వశ్చన్. వాళ్ళు ఈ పేపర్స్ మాకు ఇస్తే మేము వచ్చి చెప్తున్నాం సార్.
ఉమ్.
దాంట్లో క్వశ్చన్స్ త్రీ డేస్ తర్వాత వస్తుంది క్వశ్చన్ పేపర్.
అంటే మీరు వాళ్ళు చెప్తే వస్తారు, అంతేగాని మీకు ఏం తెలియదు, దీని గురించి అవగాహన లేదు.
చెప్తున్నాం కదా, అవగాహన లేనిది మేము ఇప్పుడు మీకెట్లా చెప్తున్నాం?
ఉమ్.
మేము చెప్తున్నాం కదా.
చెప్పండి, మొత్తం వివరించండి దేని గురించి అని. ఇది దీనివల్ల ఉపయోగం ఏంది మాకు?
ఆర్థికంగా ఉన్న వాళ్ళు మన పరిస్థితి ఎట్లుందో అది, విద్య, మీరెంత చదువుకున్నారు, మీ పిల్లలు ఎంత చదువుకున్నారు అనేసి, ఉపాధి ఏం జాబులు చేస్తున్నారు, మీరేమైనా ఉపాధి పొందుకున్నారా గవర్నమెంట్ నుండి, రాజకీయ మరియు కుల సర్వే, మన క్యాస్ట్ ఏంటి, జస్ట్ క్యాస్ట్ ఏంటి అనేది క్వశ్చన్ ఇస్తాం.
ఉమ్. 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 ఉమ్.
సమగ్ర ఇంటింటి సర్వే.
ఉమ్.
ఇంటింటి సర్వే అంటే ప్రతి ఒక్క ఇంటికి సర్వే చేస్తున్నాం. మన ఫ్యామిలీలో ఎవరెవరు ఉన్నారు, మన పిల్లలు, మనము, మన మమ్మీ డాడీ, ప్రతి ఒక్కటి డీటెయిల్స్ ఉంటది.
ఉమ్. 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 ఈ డీటెయిల్ తీసుకుపోయి మీరు ఏం చేస్తారు
అది మీరు న్యూస్ లో వినట్లేదా సార్?
చెప్పండి. మీరు మీ ద్వారా ఇందాం అనుకోండి, న్యూస్ పక్కకు పెట్టండి. మీరేం చేస్తారు దీన్ని తీసుకుపోయి డీటెయిల్స్?
మేము ఇది రాసుకొని మేము కలెక్టర్ కు హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఉమ్. కలెక్టర్ ఏం చేస్తారు దీన్ని తీసుకొని? ఏం ఉపయోగపడుతుంది?
సీఎం వాళ్ళ వరకు, సీఎం వాళ్ళకి వెళ్తుంది.
సీఎం అయితే సీఎం ఏం చేస్తారు దీంతో? మరి అన్ని తెలుసుకొని రావాలి అమ్మ, ఇవన్నీ తెలిసి మేము డీటెయిల్స్ రాయరంటే మేము ఎందుకు ఇస్తాం?
మేము ఇప్పుడు మిమ్మల్ని డీటెయిల్స్ మేము ఇప్పుడు అస్సలు అడగలేదు, జస్ట్ మీ పేరు మాత్రమే మేము అడుగుతున్నాం అంతే.
ఉమ్. ఆ పేరైనా ఎందుకు అడిగిరు మరి? ఎందుకు వచ్చిర్రు వీడికి? మీకు పని లేదా, మాకు పని లేదా, ఎందుకు వచ్చిర్రు?
మీకు మీకు ఇంట్రెస్ట్ లేకపోతే not interested చెప్పండి అంతే.
అవునమ్మా, నేను ప్రశ్నించే హక్కు నాకు ఉంది, చెప్పే హక్కు నీకు ఉంది, సమాధానం చెప్పా.
ఆ ఉన్నది, నేను చెప్పిన నేను చెప్పిన నేను చెప్పలేదు, నేను చెప్పలేదని చెప్పలేదు కదా, నేను చెప్తున్నా.
నువ్వు ఆశా వర్కర్ అన్నావు కదా, నువ్వు మీరు ఉద్యోగస్తులు అంటున్నారు కదా, నేను అడిగిన దానికి సమాధానం ఇవ్వాలి కదా.
మీరు అడిగిన దానికి నేను చెప్తున్నా సార్.
దీనికి దేనికి ఉపయోగపడుతుంది? సరే, నేను ఇప్పుడు వచ్చినావు, నా దగ్గరికి వచ్చినావు, నేను ఇస్తా అంటున్నా, దేనికి ఉపయోగపడుతుంది?
ఇప్పుడు ఇప్పుడు కొంతమంది పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకు కొన్ని ఉపాధి సౌకర్యాలు
నాకేం ఉపయోగపడుతుంది? ఎంతవరకు ఇస్తుండు సీఎం రేవంత్ రెడ్డి గారు ఉపాధి పథకాలు? ఇప్పటి వరకు ఎంతవరకు ఇచ్చిండు? ఏమి ఇచ్చిండు? హామీలు అమలైనయా? ఆరు గ్యారెంటీలు అయినా. గ్యారెంటీ అంటే తెలుసుగా మీకైతే.
తెలుసు,
గ్యారెంటీ అంటే ఏం? తెలుగులో ఏమంటారు మా గ్యారెంటీ?
హామీలు.
హామీ. హామీ అంటే ఏంది? నేను చేస్తాను ఖచ్చితంగా ఒప్పుకోవడం. ఏం చేసిండు ఆయన?
సార్ నేను ఇప్పుడు మీరు నన్ను ఇవన్నీ క్వశ్చన్లు వేస్తున్నారు, నేను రాజకీయంగా రాలేదు,
ఉం. మీరు రాజకీయంగా రాంది మరి ఎందుకు వచ్చినావు?
నేను రాజకీయంగా రాలేదు.
రాజ కుల వ్యవస్థ ఎందుకు అడుగుతున్నావు? మరి కులం గురించి ఎందుకు ఇస్తారు ఇంత?
ఇప్పుడు నేను క్యాస్ట్ ఇప్పుడు నేను అడగలేదు సార్, దాంట్లో ఇచ్చింది కాబట్టి మేము చెప్
అవునమ్మా, నేను నేను ప్రశ్నిస్తున్నా నిన్ను, నేను ప్రశ్నించే హక్కు నాకు ఉంది, చెప్పే సమాధానం నువ్వు బాధ్యత నీకుంది. నేను నేను రాజకీయంగా రాలేనన్నప్పుడు మరి రేవంత్ రెడ్డి రాజకీయంగా రాకపోతే ఉత్తనే వచ్చేసిండు ఆయన? ఆయన అంతలో అయినా ఓట్లు వేసుకుని గెలిచిండా? మనం వేస్తేనే కదా గెలిచిండు.
అవును
మరి అదే కదా, నీకు కూడా హక్కు ఉంది కదా, అవునా?
అవును
మరి నువ్వు నువ్వు కూడా అప్లై చేస్తావు కదా ఇలా, నీకేమైనా హామీలు వచ్చినాయా?
అవును.